దేవా
అమ్మా మనసులో ముచ్చట చెప్పవే
తల్లి ఓసుగతి పూల కుప్పవే
మా తల్లి వెరుకుల సానే నిన్ను మరి ఒక్క కడిగేదామనే.
దేవా పోయి పూల తోటలో వివరించాను.
అమ్మ వేట మార్గము తాను పోయే పూల తోటలో విహరించను. నీకు తెలుసులా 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 తెలుసులా
కోటి ఒకటి కూడి కూటంబో చేసేను.
తిరుడే కోతల వచ్చేనమ్మా నేను చెప్పేదా వినవచ్చు గుమ్మా.
దేవా అవునమ్మా.
దేవో
ఆహా,
అమ్మా వెన్నెల
ఏమిటి తల్లి?
చూశాను
అవునా?
భగవతిలో పోలో
వెన్నెలానే
తోతులే నా నాదో నెల్లడో నేను తోతునే.
కన్యారో నా మీద
కాంత పుట్టిన లేదా పుట్టిన లేదా పుట్టిన లేదా పుట్టిన లేదా పుట్టిన లేదా
ఉన్నట్లు చెప్పవే నన్ను మళ్ళీ.
అవును తల్లి.
మా తల్లి విరుకుల సానే నిన్ను మరి ఒక్క కడిగేదామని.
శ్రీహరి దేవా
అవునమ్మా,
అమ్మ నరహరి తానే కోనమ్మా,
అవును తల్లి.
ఒక్క ఒక్క నాతేనే కొని తెచ్చుకోమ్మా.
నరహరి తానే గోనమ్మా ఒక్క నాతేనే కొనే తెచ్చుకోమ్మ.
కరుణ లేని వాడు కమలాసే నీ మొగుడు కమలాసే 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 సరిగూన నీకొక్క సవితేనే తెత్తోనే.
కమలాసే నీవు కూడా నీవు కూడా నీవు కూడా నీవు కూడా చెలిని కోకలా వచ్చేనమ్మా నేను చెప్పేదా విను ముద్దు గుమ్మా.
దేవా దేవా
అవును తల్లి, అవునమ్మా,
ఆహా సరి అమ్మా వరభద్ర చలపతి రాముడా నిన్ను మరువనో ఇక పరదాముని
అవునమ్మా.
వరభద్రాచల
దేవా
వరభద్రాచలపతి రాముడా నేను పరమానేశిత పారంగమునే.
మరువానే
కర్ణతోయాదవా వరగే
బ్రోచిన స్వామి బ్రోచిన స్వామి బ్రోచిన స్వామి బ్రోచిన స్వామి
అవును తల్లి.
అరవారాజేసిన అమ్మారో తలారే
మా తల్లి విరుకులాసనే నిన్ను మరి ఒక్క పెడిగేదామనే.
చెలియా దేవా
అవునమ్మా,
అమ్మ ఎంత పని చేయునే బాలా నీవో ఎలా చెల్చలవేలోలా.
అవును తల్లి.
ఎంత పని చేసోనే
అవును తల్లి.
ఎంత పని చేసోనే బాలా నీవు ఎలా చింతవేలోలా.
అమ్మా ఇంటి రూపాత్రాత్రే ఎలవంశ నాదుండో ఎలవంశ ఎలవంశ కాకారు భ్రమ చేత కన్యాతో కుటుంబే
నాదుండో నాదుండో తిరుమల వచ్చేనమ్మా నేను చెప్పేది వినముద్దు
అమ్మా లక్ష్మీదేవి,
అమ్మా వెట్లొచ్చారు.
నీ మనసులో ముచ్చట ఇప్పుడు చెప్తాను విను.
నాకు వచ్చిన కళ నిజమమ్మా.
నీవు నిద్రపోతున్న సందర్భమున
సమయమున
నీవు ఆ నిద్రలో ఒక కల కనున్నావు.
అవును తల్లి, ఈ కళ నిజమా అబద్ధమమ్మా?
ఆ కల ఎటువంటిదో తెలుసా? నీ భర్త కొల్లాపురి గట్టుకు వేట మార్గం వెళ్ళినట్టు ఆ అడవులన్నీ కూడా తిరిగి ఒక నాతి ఒక నాతంటే పెళ్లి కాని బాలను చూసి ఆ కొల్లాపురి గట్టు ఎందును కూడా లోక కళ్యాణం చేసుకున్నట్లు,
అవునమ్మా, అవును తల్లి. అంటే అమ్మా అవునవునమ్మా, పెళ్లి చేసుకుని మా ఇంటికి తోడుకొని వచ్చినట్టుగా
అక్కడ పెళ్ళయింది ఎవరో చూసి మళ్ళా వచ్చి నీకుతో తిరగ చెప్పినట్లు, ఆ సౌతిని తీసుకుని గరుడాదిపురానికి వచ్చినట్లు, మీరిద్దరూ కూడా కలిసి జగడమాడినట్టు, ఈ ప్రకారంగా నువ్వు నిద్రలో కలగనన్నావు.
చెప్పినట్టుగా మా ఇంటికి తీసుకొని వచ్చినట్టుగా. అవునమ్మా, కళ వచ్చిందమ్మా.
ఈ కల నిజమవునా కాదని చెప్పి నన్ను అడుగుతున్నావు.
ఇది నిజమవునా అబద్ధమవునమ్మా?
చూడు తల్లి, ఇది మూటికి ముమ్మాటికి నీ భర్త కొల్లాపూరి గట్టి వేటికైతే వెళ్ళనే వెళ్తాడు.
అమ్మా అవునమ్మా, వేటుకుపోతాడమ్మా.
నీకు సౌత్నైతే తేనె తెస్తాడు. ఆ సౌత్ పోరుకు నువ్వు సిద్ధంగా ఉండాలంతే.
అవును అమ్మా వెట్లొచ్చారు. ఆ సౌతి ఎన్ని రోజులు వస్తుందమ్మా?
ఏమ్మకేదో పెద్ద ఇదిగా ఉన్నట్టుంది.
సమరంగా ఉన్నట్టుంది.
చూడు తల్లి, పెళ్లి చేసుకునే వాడు తేనె తెస్తాడు కదా, అందరికి నువ్వు వెయిట్ చూడాల.
అమ్మా అది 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 ఎన్ని రోజు
అంటే నీ భర్త ఎన్ని రోజులు తెస్తాడని చెప్పి నీ సందేశం.
ఆ సౌతి ఎన్ని రోజులు వస్తుందమ్మా?
అది కూడా చెప్తాను నేను. గాడి ఎరుపైన గడుసు కళ్ళదైనా,
అవునమ్మా,
గాడిద ఎరుపైన గడుసు కళ్ళదైనా, ముంగి సమూరైన ముత్తి చిన్నదైనా, తప్పక మొగులు సంపుని ఓ చంద్రబదన.
అవునమ్మా, అవును. ఎవా ఎవా
యవ్వా.
అమ్మా, గాడిద ఏర్పటి ఎలా ఉంటుందమ్మా?
గాడిద ఎరుపు అంటే అది ఎరుపు కాదు, లేక తెలుపు కాదు, పులుపు రంగులో ఉండేదే గాడిద ఎరుపు.
గాడిద ఏర్పడగా అంత. అవునమ్మా, మధ్య రకంలో ఉంటుంది అది గాడిద ఏర్పంట.
అవును అవును తల్లి.
మరి గడుసు కాలంటే అమ్మా
గడుసు కాలని తెలీదా?
అంటే ఏమిటమ్మా?
గడుసు కాలంటే పాదాల నుంచి తొడల వరకు ఒకేలా ఉంటాయి, అవి గడుసు కాళ్ళు.
అవునమ్మా, గడుసు కాదు అంటే అమ్మా.
నా కిందికి పైకి ఒకటిగా ఉంది ఏమో చూస్తానులే.
మరి ముంగిసి మారంటే అమ్మా?
ముంగి సమూరంటే మూతి పొడవుగా ఉంటుంది, ముఖము గుండ్రంగా చిన్నదిగా ఉంటుంది.
అవునే, ముఖము చిన్నగా ఉంటుంది. అవునమ్మా.
అది ముఖము చిన్నది.
మరి మొక్కండి చూడంటే అమ్మా?
ఇటువంటి లక్షణాలు కలిగి ఉన్న స్త్రీనే ముక్కంటి సుడి.
అవునమ్మా,
ఇటువంటి లక్షణాలు కలిగి ఉన్న స్త్రీ ఎవరితోనో ఒకరితో గలాట పెట్టుకుంటుంది.
అవునమ్మా.
ఆ గలాటేక మొగును ముందుకు దోస్తుంది, మొగుని మాత్రం చంపుకుంటుంది.
మొగిని ముందరేసుకొని మొగిని చంపుకుంటుందమ్మా.
అంత గయాలి వారి గంపాయమ్మ.
అంత రంపుదమ్మా.
అవును తల్లి,
అమ్మా వెట్లాచారి, ఆ సౌతి ఎన్ని రోజులు వచ్చేది చెప్పకపోతే అమ్మా.
అవునా తల్లి, అలాగే చెప్తాను.
అవునమ్మా,
వంట రెండు మూడు వనరంగా నాలుగింట, వంట రెండు మూడు వనరంగా నాలుగింట, ఐదు ఆరు ఏడు రోజు లోపల తప్పక నీకు సౌతు వచ్చునే ఓ చంద్రవదన.
అవునమ్మా.
ఏవా
అమ్మా
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు వారం రోజుల లోపల నీ భర్త కొల్లాపురిగట్టుకు వేట మార్గమని ఎత్తు ప్రయాణంతో వస్తాడు.
అంటే అమ్మా వారం రోజు లోపల వేట మార్గం వెళుతాడు.
అక్కడికి వెళ్ళి నేను చెప్పాను, ఒక నాతింటి పెళ్లి కాని బాలను లోక కళ్యాణం చేసుకొని అక్కడి నుంచి నీ గరుడాద్రిపడికి సౌత్ నుంచి ధ్యానం చేస్తాడు.
అవునమ్మా, ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని
ఆ సౌత్ పోరుకు నువ్వు సిద్ధంగా ఉండాలి.
చూడమ్మా, ఆ సౌత్ వచ్చి నాకు మేలు లేక చెడేమన్నా జరిగినమ్మా? అది వచ్చిన మునుపున నాకు మేలు అవుతుందా లేక చెడేమన్నా జరుగుతుందమ్మా?
సౌత్ వస్తే ఊరికే ఉంటుందా?
ఏమ్మా?
చూడు తల్లి, ఎవరికైతే మేలు జరుగుతుందో వాళ్ళకి చెడు జరగక తప్పదు.
అమ్మా. అవునమ్మా, వాళ్ళకే చెడు జరుగుతుంది,
ఆ చెడు జరిగిన కొద్ది రోజులకైతే మేలైతే జరుగుతుంది నీకు.
చెడు జరిగిన వారికి మేలు కూడా జరుగుతుందమ్మా.
అవును తల్లి, ఇప్పుడు నీకు అన్ని కష్టాలే, కొద్ది రోజుల తర్వాత అయితే నీకు మేలు జరుగుతుంది.
అమ్మా అవునమ్మా. అమ్మా ఆ చెడు పక్కన పెట్టి ఆ మేలు ఎలా జరుగుతుందో చెప్పు తల్లి.
అవులే, నీకు మేలు జరిగేది చెప్పాలంటే
ఆ మేలు జరిగేది ఎలా జరుగుతుందో చెప్పమ్మా.
అప్పుడు నువ్వు నాకు మాట ఇచ్చావు కదా, రత్నాలు ముత్యాలు ఇస్తానన్నావు, అవి ఇస్తేనే చెప్తా.
ఏమ్మా? అవునమ్మా. అమ్మా నీకు రత్నాలు ముత్యాలు కాకంటే నీకు ఇంకా ఏం అడిగినా ఇస్తానమ్మా. ఆ మేలు ఎలా జరుగుతుందో చెప్పి.
ఇస్తావు కదా? ఇస్తావా?
ఇదే కాదమ్మా, వజ్ర వైడూర్యములు కూడా ఇస్తానమ్మా.
అలాగే చెప్తాను నేను.
నువ్వు అవి దాచిపెట్టి ఇమ్మి కళ్ళు ఇమ్మికి ఎంత ఉన్నాయి చూడు, మళ్ళా నిన్ను అడుగుతుంది.
ఆ కరుణ తోడు భోజవాచదను ఓ లక్ష్మీదేవి కమల నేత్రి నిన్ను చదను.
ఓ లక్ష్మీదేవి కమల నేత్రే నిన్ను వేచదను,
అమ్మ అంతటాను వెలసినావు ఆది పారంజ్యోతి.
ఆ అంతటాను వెలసినావు ఆది పరం జ్యోతివమ్మ.
పంతముతో జనలు కొంత భాగ్యములో నొసకినావే.
ఆ పంతముతో జనులు కొంత భాగ్యములను అనసగినాము.
ఇంక నీకు ఇంక నీకు భేదమెందుకే, ఈ ప్రజలు నెల్ల చెంతగమన చెంత చేర్చదరే.
ఏ ప్రజలు జగమున చింత చేయకే,
అమ్మ అంతలోన కరుణ చూచి ఎందుకో పోరాకు తల్లి.
అంతలో నా జనన జ్యోతి ముంతకు వారాకు తల్లి.
కరుణ తోడు కరుణ తోడు పోయవాచదను ఓ లక్ష్మీదేవి కమల నేత్రి నిన్ను చదరే.
ఓ లక్ష్మీదేవి కమల నేత్రే నిన్ను మేచదను.
అమ్మ సింగడొచ్చే సింగడొచ్చే వేళలాయనే ఓ లక్ష్మీదేవి కమలనేత్రి
ఓ లక్ష్మీదేవి కమల నేత్రే నిందనే చరణ కరుణ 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 కరుణ
లక్ష్మీదేవి కమల చూడు పోయవచ్చెదను.
ఓ లక్ష్మీదేవి కమల పోయచన.
ఓ తల్లి చూడమ్మా, నీకు ఉన్నది ఉన్నట్టు చెప్పున్నాను కదా.
అమ్మా వెంకటాచారి, అమ్మా ఉన్నదా ఉన్నట్టు లేనిది లేనట్టు జరిగింది జరగబోయే చేతను చెప్తావు ఇస్తే.
మరి నాకు ఇవ్వాల్సిన బహుమానం ఇస్తే ఇంకొక ఊరికి వెళ్తా.
అవునమ్మా, అవునమ్మా, అవునా తల్లి?
పొద్దునట్టు దొరకచ్చారా? ఇప్పటికే పొద్దుపోయింది. అది కాకపోతే అది కాకుండా చూడు తల్లి, కేకలేస్తా వస్తాను.
ఎవరమ్మా ఆడొస్తున్నది? ఎవరమ్మా?
నా మొగుడమ్మా, మా సింగడు తాగుడు పోతు నా బట్ట కొడతాడు, తిడతాడు, ఉండిందంతా ఊడ్చుకొని పోతాడే.
నీ భర్త సింగడా? అవునమ్మా, నీ భర్త వచ్చే వేళ అయితే ఉంది. నీకు ఇవ్వాల్సిన బహుమతులు ఇస్తే తిరిగి నీ భర్తకు ఎదురుపోతావమ్మా.
అవును తల్లి, అవునమ్మా.
సేవకా, ఒరే సేవకా,
జానకి కోడి పందెమో పోయి ఆడత జానకి కోడి పందెమో
జానకి కోడి పందెమో పోయి అడత జానకి కోడి పందెమా
ముక్కులోటి ముక్కురాయి కోడి పందెమో జానకి కోడి పందెమో.
పోయత్త జానకి కోడి పందెమో పోయి అడత జానకి కోడి పందెమా.
సేవకా, ఈ వెరుకులాచారికి మనం ఇస్తామన్న రత్నాలు ముత్యాలు బంగారు
తప్పకుండా ఇస్తానమ్మా.
ఎవరు తల్లి?
ఏమ్మా?
ఎవరు చెప్ ఈయన బట్టక
మా సేవకుడు ఇస్తాడమ్మా. అవునమ్మా.
బట్టా గిట్టా దిగుతాను.
ఆయన బట్ట పెట్టిట్టే ఇంక నేను తీసుకొని పోయినట్టే.
ఏమ్మా
కొత్త తులవ నా బట్ట తల్లి, ఎక్కడెక్కడెక్కడో చేతులు వేస్తాను.
వాడు ఏమీ తెలియని అమ్మాయి అంతేగాని వాడికి ఏమీ తెలియదమ్మా.
చూడు తల్లి, ఇంత తులవ నా బట్ట ఏడా చొల్ల.
ఏమ్మా?
నువ్వు పెట్టమని చెప్పావు, పెడతానని నీ ముందర చెప్పాడు.
అవును
నువ్వు పోతే పెడతాడో పెట్టడు ఎవరు తెలుస్తుంది? మీ సేవకుడు పెట్టేది నిజమైతే నువ్వు చూసేడుగానే పెట్టమను,
నిజమైతే
మేమందరం ఎప్పుడన్నా పెట్టానమ్మా.
వాడు నీ చూసాడు పెడతాడమ్మా.
లేకపోతే నువ్వు పోతే పెడతాడో పెట్టడో తల్లి.
నీకు నమ్మకం లేకపోతే వెళ్ళిపోంగా, నమ్మకం ఉంటే ఉండు, ఓపిక పెట్టించుకో.
నేను చెప్పించుకునేంత వరకే ఎవరికి నీ ఏమన్నా పెట్టాలన్నా మా సేవకుడేనమ్మా.
అవులే,
ఏ మా ఇంట్లో తెచ్చిస్తాను, వాళ్ళ ఇంట్లో పెట్టేదానికే
నేను చెప్తా సేవక,
పెడతావు కదా స్వామి.
అమ్మా.
నేను లోపలికి వెళ్తున్నా. ఆయన అడిగింది కదా, పెట్టి పంపించిన.
పెట్టి పంపిస్తానమ్మా.
అన్నయ్యా,
పాపా.
మరి మీ అమ్మ పెట్టమన్నాదే, నువ్వు పెడతానన్నావు కదా, పెడతావా?
ఆ, ఆ, ఇదన్న పెడతా పెడతా పెడతా.
అయితే పెట్టు స్వామి.
నువ్వు ఒకటే మరి ఎత్తుకొని వచ్చి నేను పెట్టద్దా చూసుకొని
అట్టగా స్వామి, బుట్టలో వేయి కానుకలు అన్నా.
అదే మంచి చెడ్డ చూసుకోవద్దా ఊరికే. అమ్మ పెడతా నేను అంతే, పెట్టేది నేను.
అవులే, నువ్వేగా చెప్పింది పెడతానని.
మా హాతేకో నా చేయి చూడు పాప.
అంటే స్వామి నీ చెయ్యా, నేను మగవారికి చూసేది లేదు స్వామి.
నేను ఆడవాళ్ళకి పెట్టేదిలే,
అయ్యో, మీ అమ్మ దగ్గర పెడతానన్నావే, ఇప్పుడు పెట్టనంటే పొద్దున దొరకచ్చావు కదా స్వామి.
పెడతా ఇప్పుడు కూడా. నేను పెట్టనలా, నాకు లోపల ఉంది కోరిక.
నా బిడ్డ ఎక్కడ భోజనం కోసం ఉంటారు.
నేను కూడా చలికి అల్లాడుతానా.
సరే చెయ్యి శుద్ధ పట్టుకో స్వామి.
చెయ్యా
అయ్యయ్యో ఏం చేస్తాను
చెయ్యి ఎక్కద్దా క్లీన్ చేయాలంటే.
అట్లా? ఇది కాదు, ఈ చెయ్యి.
ఓహో, ఈ చెయ్యిలో రాగిలు లేవా? ఈ దీంట్లో రాగి రేకులు ఉన్నాయా?
అది ఆడవారికి మాత్రమే, మగవారి కుడి చెయ్యి.
దీంట్లో రాగి రేకులు ఉన్నాయని.
నువ్వు చెప్తే ఇది చేయిస్తా.
ఉండు, మేము క్లీన్ చేద్దాం. ఇంకా నెమ్ముంది. ఇచ్చేసావా వెళ్ళు.
చూస్తానుండు స్వామి. నీకు పెళ్లి కావాలని చెప్పి నీ మనసులో కోరుకున్నావు స్వామి.
బే బహుత్ వచ్చాక బాగా చెప్పినావు పాప. పెళ్ళి ఎన్నాళ్ళకి అవుతుంది?
తొమ్మిది మాసాలకైతాది.
తొమ్మిది మాసాలంటే?
తొమ్మిది మాసాలంటే మీకు నెలలు, మాకు మాసం అంటే మీకు నెల, అంటే తొమ్మిది నెలలకైతాది.
ఓహో, చేత్తో ఏటు కొట్టినా ఎవడో బాగా బరికినాడు ఎదురుమనా. కాదు పాప,
బస్సులో భజన చేయడము,
ఇప్పుడు ఎనిమిది రోజులు అయినా తట్టుకోలేము. తొమ్మిది నెలలు అంటే ఇదేం కాలం? చలికాలం.
బస్సులే బస్సులేకపోతే నేనే బస్సులేకపోయినా నేనేమన్నా ఫ్రీ బస్ అంటే బస్సులో ఎవరు పరికిస్తారంట.
అన్నాళ్ళు ఓపిక లేదా?
అవులే,
గారం దగ్గరికి దెబ్బ.
ఐదు మాసాలకైతా స్వామి,
ఐదు నెలలు చలికాలం మీద గారం దగ్గరికి దై.
వారం రోజులకైతాదిలే.
వారమా అన్నాళ్ళు ఉండలేను. అంగారం దగ్గర పెట్టా.
ఏ పెళ్లి చేసుకుందామనే పాడెక్కుదాం అనుకుంటాను స్వామి, అంత దగ్గర పెట్టుకొని.
ఎక్కడ
ఈ రోజు తెల్లారుజాన నాలుగున్నర పైన ఐదు గంటల లోపల అవుతుంది.
భౌత్ వచ్చాక శోభనం అయిన తర్వాత ఆడబిడ్డ పుడుతుందా మగబిడ్డ పుడతాడా?
నీకు స్వామి ఎంత తొందరగా అచ్చటి ముచ్చట ఆడాలన్నావు కాబట్టి ఆడబిడ్డ పుట్టి అగసాట్ల పడి వస్తావు.
ఆడబిడ్డ పుడితే దేనికి అగసాట్లో?
ఎందుకంటే ఆడబిడ్డ పుట్టాదనుకో, చిన్న బిడ్డను సాకాల, ఒక వయసు వచ్చేంత వరకు పెంచాల, అంతకు చదివించాల.
అవులే,
చదువు అయిపోయిన తర్వాత వాళ్ళ మేనమామ గారికి ఇచ్చి పెళ్లి చేయాల స్వామి.
చేత్తో వేటు కొట్టినా. పెళ్లి చేసుకునేది నేను, బిడ్డను పుట్టించేది నేను. ఇంత బిడ్డ అంత బిడ్డ సాకి పెద్ద బిడ్డ అయితే మేనమాకి ఇచ్చి పెళ్లి చేస్తానా? అంత కష్టపడి నా కొడుకు నేనే చేసుకుంటా.
అలా చేసుకోకూడదు స్వామి. తన బిడ్డను తను చేసుకోవడం పాపం.
కన్ననా కొడుకులు పుట్టినారంటే ఇప్పుడు నమ్మకాలు లేవు.
మేనమామ గారికి ఇచ్చే పెళ్లి చేయాలి.
మంచిదిగా బెంగళూరులో జాబ్ చేస్తామంటారు, కారు తుడుస్తుంటారు. పెళ్ళి అయితే ఇంటికి వస్తారు, ఏమంటే ఆడ సంసారం పెడితే జరగదులేని.
అవులే,
అందుకని చెప్పి మన బిడ్డని మన ఇంట్లోనే పెట్టుకుని బాగా చూసుకోవచ్చు అని.
అవునా సార్? అట్టేనా?
ఎత్త పెడతా,
ఏం పేరమ్మా? రమీల అత్త.
ఇది పెట్టించుకోమే.
భక్తులకు మనవి. స్వర్గీయ.